Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి టిఫిన్ రెసిపీని షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు అదేంటో డైరెక్ట్ చూసుకుందాం. ఇక్కడ నేను బొంగులని నానబెట్టుకొని తీసుకున్నా, పిండుకొని. నెక్స్ట్ ఇక్కడ ఎగ్స్ బలగొట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అయితే టిఫిన్ డైరెక్ట్గానే చూపించేస్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం ఈ ఎగ్స్లో ఏం వేసుకుంటున్నామంటే ధనియాల పౌడర్, జీలకర్ర, మిర్చి పౌడర్, పసుపు వేసుకుంటున్నాం ఇక్కడ. అండ్ కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి వేసుకుందాం, అల్లం వెల్లిపాయ. ఫస్ట్ ఇది కలుపుకుందాం బాగా. ఓకేనా? ఇప్పుడైతే ఇది కలిపేసుకున్నాం. ఇప్పుడు మెయిన్ ఐటమ్ అన్నమాట మనం వేసేది ఏంటంటే మనము నానబెట్టుకున్న తీసేసుకున్న బొంగులు అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం నార్మల్గా ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి బొంగుల్ని. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఉప్పు చూసుకోవాలి కలుపుకొని, ఏం కాదు చూసుకుంటే మళ్ళీ తక్కువైతే మనకు సరిపోదు కాబట్టి ఇది ఇంకా కొంచెం పడుతుంది నాకు. దీంట్లో మనకు అర్థమవుతుంది ఎంత బొంగులు వేసుకుంటున్నాం అనేసి. ఓకే, ఇప్పుడు మనం పెంకు పెట్టుకుందాం. ఇంకా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నా. ఓకే, డన్, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి పెంకు మీద ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ని కొంచెం మొత్తం స్ప్రెడ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఇది వేడిగా అయిపోయింది, వేసేసుకుందాం. వేసుకొని మొత్తం స్ప్రెడ్గా చేసుకోవాలన్నమాట నీట్గా. ఇట్లా కొంచెం సన్నగానే ఉండాలి, మరీ లావ్ అయితే ఉండొద్దు, ఎందుకంటే లోపల కూడా కాలాలి కాబట్టి. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొంచెం పైన కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఒకసారి మనం చూసుకుందాం సైడ్ అంతా. ఓకే, ఇట్లా కాలుతుందా లేదా అన్నట్టు, ఎందుకంటే మాడగొట్టకుండా చేసుకోవాలి కాబట్టి. మళ్ళీ రెండు సార్లు కాదు కాలవాలి, కానీ మాడగొట్టొద్దు అనమాట. ఆమ్లెట్ ఆమ్లెట్ మాడగొడితే మనకు టేస్ట్ పోతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే తిప్పేసుకుందాం. డన్. వావ్, ఇంకొంచెం మీరు తక్కువ కాలవాలంటే కాలుసుకోవచ్చు. నాకైతే కొంచెం పచ్చి పచ్చి వాసన ఎక్కువ వాసన ఉండకూడదని చెప్పి ఇంత రోస్ట్గా అయితే నేను కాలుసుకుంటాను అనమాట. అది మీ ఇష్టం. కొత్తిమీర అయితే నేను బాగా యాడ్ చేసుకుంటాను అనమాట, ఎందుకంటే అది నాకెందుకో ఇష్టం ఇట్లా పచ్చి కొత్తిమీర. ఓకే, నేను మళ్ళీ అయితే తిప్పేసుకున్నా. ఇప్పుడు మనం పీసులుగా కట్ చేసుకోవాలి దీన్ని, నాలుగు పీసులుగా. మన ఇష్టం, ఇంకా ఎట్లన్నా తినొచ్చు, కానీ నేనైతే కట్ చేస్తున్నా. కట్ చేస్తే మనకు లోపల ఉడికేది ఏమన్నా ఉంటే కూడా ఉడికిపోతుంది. ఓకే, ఇది ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మీరు కూడా తప్పకుండా ఈ ఒగ్గాని టిఫిన్ రెసిపీని ట్రై చేయండి. ఒగ్గాని ఇష్టపడని వాళ్ళ కోసం అయితే ఈ టిఫిన్ రెసిపీ అయితే సూపర్ అనమాట. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. వావ్, మనకు ఒగ్రాని టిఫిన్ రెసిపీ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకోటి, మనకు ఒక్క టెన్ మినిట్స్లో బొంగులు నానబెట్టుకుంటే ఒక్క పది నిమిషాల్లో మనం ఒక ఫైవ్ సిక్స్ మెంబర్కి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. Okay, done. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. ఒగ్రాని ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ఆమ్లెట్ని కంపల్సరీ టిఫిన్గా తీసుకుంటారనమాట.